మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా పార్టీ నాయకులు పురిగొల్పి దాడి చేయించారని ఒక అక్రమ కేసు ఏదైతే పెట్టారో, తప్పుడు కేసు, దానికి సంబంధించి ఇది రెండోసారి పిలిచారు. గతంలో regular police, I think Mangalagiri వాళ్ళ పోలీస్ స్టేషన్ అక్కడ కార్యాలయం, అక్కడ ఆఫీస్కి పిలిచారు. ఇప్పుడు సిఐడి కేసు షిఫ్ట్ చేశామని ఈరోజు పిలిచారు. సరే, సహజంగానే ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా సహకరించాలి, దర్యాప్తుకు సహకరించాలి. అది కేసు ఎలాంటిదైనా, అందులో వాస్తవాలు లేకపోయినా తప్పుడుదైనా వచ్చాం. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇచ్చాం. గతంలో కూడా చెప్పాము. అప్పుడు యాక్చువల్ అప్పుడు బై ఎలక్షన్ జరుగుతున్నందువల్ల నేను ఇక్కడ లేను. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇంతకుముందే ఇచ్చాం. అయినప్పటికీ మళ్ళీ పిలిచారు. సో మీ సూచనల ప్రకారమే జరిగిందా అని ఇలాంటి క్వశ్చన్లు అన్నీ వేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరు బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంతగా మాట్లాడారు. కానీ దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము. బట్ సంయమనం అనేది ఆ వైపు ఉండాలి. ఉంటేనే రెండో వైపు రియాక్షన్ ఎవరన్నా, అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజానాయకులు, ప్రజల్లో బలమైన పట్టు, అభిమానం ఉన్న నాయకులు, అభిమానులు చాలామంది ఉంటారు. వాళ్ళు పార్టీ కార్యకర్తలే కాదు, అన్ని రకాలుగా ఉంటారు. అలాంటి పరిణామాలు ఏం జరగకూడదు అనుకుంటే మాట్లాడేటప్పుడు సంయమనం ఉండాలి. అది ఇటువైనా అటైనా ఎవరికైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు. కాబట్టి రెండు కరెక్ట్ కాదని చెప్పాం. ఇప్పుడు కూడా అదే చెప్పాను. కానీ దీనికి సంబంధించినంతవరకు నేను లేను ఆ రోజు అని చెప్పినా కూడా ఈరోజు మళ్ళీ అడిగారు. తెలిసిన విషయాలు ఏమన్నా చెప్పమన్నారు. తెలియనివే మొత్తం మీరు అడుగుతున్నవేవో నాకు తెలియదని చెప్పాను. మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాను. ఇది కేసుకు సంబంధించి.